అరే
వాసు, ఇలా రోజు ఇంట్లో ఖాళీగా కూర్చొని అలా సీరియల్స్ చూసే బదులు
కొత్త జాబ్ వెతుక్కోవాలా?
కాదు.
ఇంటి పనులు వంట పనులు చేయాలా?
కాదు, అఫ్ కోర్స్ నువ్వు చేస్తానంటే నేనే వద్దన్ను.
కొంపదీసి పేటిఎంలో పంపించిన డబ్బులు తిరిగి పంపించాలా?
అవసరం లేదు.
అమ్మయ్యా. హే
ఫస్ట్ నేను మాట్లాడుతున్నప్పుడు నన్ను చూసి మాట్లాడు. సెకండ్, ఆ నోటిదోలో కొంచెం తగ్గించుకొని నేను చెప్పేది పూర్తిగా విను. ఇలాగే ఇంట్లో ఖాళీగా కూర్చొని దిక్కుమాలిన ప్రోగ్రాం చూస్తూ ఉంటే పిచ్చెక్కిపోద్ది నీకు. అప్పుడప్పుడు అలా బయట తిరిగిరా.
Hi baby,
ఎక్కడికి వెళ్ళావు?
నీ పేరు పచ్చిబొట్టు తెచ్చుకున్నానికి వెళ్ళాను.
మరి వేయించుకున్నావా?
లేదుగా,
ఏ
because there no first describe you.
తాగావా?
నీకు భయపడాలా? తాగలేదు. పట్టుకోవా? అరే నువ్వేగా తిరగమని చెప్పావు.
నేను తిరగమని చెప్పాను, తాగమని చెప్పలేదు. I didn't expect this from you Vasu.
Expecting the expectations unwantedly will lead to unexpected expectations. So don't expect. Hashtag coach by Vasu.
ఈ టైంలో ఎవరబ్బా? నాన్న, మావయ్య, ఏంటి సడన్ సర్ప్రైజ్? చెప్పనే లేదు.
చెప్పకుండా వస్తేనే కదా సర్ప్రైజ్. ఇదిగో నీ కోసం సున్నుండలు చేసింది అమ్మ.
బానే సర్దావురా ఇల్లు.
చెప్పుండొచ్చు కదా నాన్న, మేమే వచ్చి పికప్ చేసుకునే వాళ్ళం.
పొద్దున్నే మీరు ఆఫీస్కి వెళ్ళి హడావుడిలో ఉంటారని మేమే వచ్చేసామమ్మా.
సరే ఒక్క నిమిషం కాఫీ తెస్తాను.
ఏరా ఎన్నో నెల?
పన్నెండో నెల. డిసెంబర్ అంటే పన్నెండో నెలేగా. అంత రావడానికి ఇంత దూరం రావాలా?
నువ్వు మారవే పాపం అల్లుడు గారు.
బాగున్నావు బాబు?
బాగున్నాను మాయ్యా, మీరు? ఏనన్నా వస్తున్నారని ముందే చెప్పొచ్చు కదా.
ముందే చెప్తే ఆడవాడు చేసేదో ప్లాన్ చేస్తామనే చెప్పలేదు.
ప్లాన్ చేసే అంత అడలేదులే.
మీకు ఆఫీసుకి టైం అవుతున్నట్టుంది బాబు.
ఓ, ఆ టైం అవుతుందా?
ఏంటన్నారు?
ఏం లేదు అంకిల్, వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
మెకానికల్ జాబ్కి వర్క్ ఫ్రమ్ హోమ్ ఏంట్రా?
ప్లాంట్లో మషీన్లు ఉంటే సరిపోద్ది నాన్న, మనుషులు అక్కర్లేదు. కొంచెం వాడు. సరే ఈ పూటకు సేఫ్.
మంచిది బాబు.
ఇది నీకు, ఇది అత్తయ్యకి ఇచ్చేసే.
సరే నువ్వు వెళ్ళు.
మామయ్య, నాన్న.
అబ్బాయికి కూడా ఇచ్చిరా అమ్మా.
కొంచెం ఇటు తిరిగితే నీకు విషయం చెప్పాలి.
వినడానికి తిరగాల్సిన అవసరం లేదు.
మన పేరెంట్స్ ఉన్నంత వరకు మనం సరిగ్గా ఉందాం.
సరే, నీ ఇష్టం. అలా కానీ మంచిగుందాం అన్నావు.
అది బయట, లోపల కాదు. చూసుకో.
ఏ వాసు, వాసు రేయ్,
ఏంటమ్మా?
ఐరన్ బాక్స్ ఎక్కడా?
విద్య అని అడుగమ్మా.
విద్య ఆఫీస్కి వెళ్ళిందిరా.
ఇక్కడ పెట్టింది.
Open చేసా.
Now go to command tab.
Hello,
Iron box ఎక్కడా?
అది ఉండే ప్లేస్లోనే,
అదే ఎక్కడా?
డ్రెస్సింగ్ టేబుల్ ర్యాక్లో.
తల్లే,
ఆగురా, వైఫై పాస్వర్డ్ ఏంట్రా?
అది తెలీదు నాన్న.
వైఫై పాస్వర్డ్ తెలియపోవడం ఏంట్రా? సర్లే కోడలు ఫోన్ చేసి అడుగు.
అంత ఎమర్జెన్సీ ఏంటి నాన్న?
స్నాప్చాట్లో స్ట్రీక్స్ పెట్టాలి, వెళ్ళి తొందరగా.
స్నాప్చాట్ స్ట్రీక్సా? ఏంటో జనరేషన్. హాయ్ అండి.
హలో,
అది వైఫై పాస్వర్డ్ ఏదో ఉండాలి.
అది కూడా తెలీదా? One two three four five six.
నాన్న one two three four five six.
అమ్మయ్యా.
బాబు సోప్ ఎక్కడుంది?
One minute Maya. Soap
Last soap last వీకే వాడేశావు, ఇంట్లో కొత్త సోప్స్ లేవు.
ఓకే. అమ్మో, ఈ నెల గుర్తుంటే దీనికి, ఇది లేకపోతే ఇంట్లో కష్టమే.
వంటే కదా అత్తయ్య, నేను చేస్తాగా. కాదు, ఫస్ట్ నీళ్ళల్లో ఉల్లిపాయలేసి.
వచ్చుగా, ఎందుకు భయం, వండు.
నీకైతే ఏ గడ్డి పెట్టినా తింటావు, పేరెంట్స్ కలా పెట్టలేనుగా.
సరే నేను హెల్ప్ చేస్తాను, చెయ్యి. ముందు ఉల్లిపాయలు కట్ చెయ్యి,
ఒకటి రెండు
చిన్నగా కాదు సన్నగా.
సన్నగా.
టమాటాలు ఇంకా మిర్చి మిక్సీలో వేయి. పచ్చిమిర్చి కాదు ఎండు మిర్చి.
సారీ.
అలాగే నాలుగు జీడిపప్పులు రెండు మిక్సీలో, రెండు నా చేతిలో. ఏంటది?
చింతపండు
ఎందుకది?
చికెన్లోకి.
దాన్ని తీసి పక్కన పడు. పాదఘట్టం అని షార్ట్ స్టోరీ, నైస్ వన్. అదొద్దులే.
ఓయ్ విద్య, ఏమైంది?
హ్మ్. ఏమవుతుంది, వాసు నన్ను విద్యలా చూడమంటే విలన్లా చూస్తున్నాడు.
Spend some time with him. అసలు మీరిద్దరూ కలిసి బయటకెళ్ళి ఎన్ని రోజులైంది?
మ్,
ఒక పని చేయి, ఇవాళ ఆఫీస్ పార్టీ ఉంది కదా, తీసుకొచ్చే.
రాడు, బట్ తీసుకొస్తా. మ్.
సరే, కాఫీకి వెళ్దామా?
హ్మ్?
కాఫీ.
మ్.
హ్మ్.
నైట్ ఆఫీస్ పార్టీ ఉంది,
నా పర్మిషన్ తీసుకోండి ఎప్పటి నుంచి స్టార్ట్ చేసావు?
కపుల్స్గా రమ్మన్నారు.
Oh, I'm sorry, I'm busy, I can't.
మ్. అత్తయ్య వాళ్ళు వదిలేసి ఎలా వెళ్తాం?